అనగనగా ధర్మసేనుడనే రాజు రాజ్యాన్ని బాగా పాలించేవాడు. కొడుకంటే రాజుకు అమిత ప్రేమ. కాని విధి ఇంకొకలాగా నిర్ణయించింది. రాజు కొడుకు అనారోగ్యం పాలయ్యాడు. ఎంత వైద్యం చేయించినా నయం కాలేదు. ఏం చెయ్యాలో రాజుకు అసలర్థం కాలేదు. కొన్ని రోజులకి కొడుకు మరణించాడు. రాజు చాలా దుఃఖించాడు. కొడుకుని చివరిచూపు చూడటానికి చాలామంది వచ్చారు. అందులో ఒక విద్యావంతుడు పక్కన ఇంకొకనితో ఇలా అన్నాడు. ఇతనికి పెళ్లి కాకముందే యుక్తవయసులోనే మరణించాడు. ఇతని ఆత్మకు శాంతి ఎలా లభిస్తుంది? ఎన్ని కలలు కన్నాడో పాపం. ఇతని ఆత్మకు శాంతి దొరకదు. మరి ఏం చేయడం? చనిపోయిన ఇతనికి పెళ్లి జరిపిస్తే ఆ దోషం పోతుంది అన్నాడు ఆ విద్యావంతుడు. ఆ మాట ఈ నోటా ఆ నోటా పడి చివరికి రాజుగారికి చేరింది. వెంటనే ఆ పండితుణ్ణి పిలిచి విచారించాడు. అవును మహారాజా, ఆరుద్ర నక్షత్రంలో పుట్టిన అమ్మాయితో పెళ్లి చేస్తే మీ కొడుకు ఆత్మకు మంచిది. విద్యావంతుడు మాటలు మీద రాజుకు నమ్మకం కలిగింది. కొడుకుమీద ప్రేమతో రాజు ఒప్పుకున్నాడు. వెంటనే రాజు చాటింపు వేయించాడు. ఎవరైతే ఆరుద్ర నక్షత్రంలో పుట్టి మరణించిన తన కుమారుణ్ణి వెంటనే పెళ్లి చేసుకుంటారో వారికి అర్ధరాజ్యమిస్తానని చాటింపు వేయించాడు. ఆ రాజ్యంలో ఒక ఇంట్లో, అమ్మా కమలా, మీ నాన్న మాట వింటావా? ఏమిటి నాన్నా? నాకు ముగ్గురు అమ్మాయిలు, నువ్వే పెద్దదానివి, ఆరుద్రా నక్షత్రంలో పుట్టినదానవు. చెల్లెళ్లకి పెళ్లిళ్లు చేయలేడు ఈ పేదవాడు. రాజుగారి చాటింపు విన్నావా? చనిపోయిన అతని కొడుకుని నువ్వు పెళ్లి చేసుకుంటే మనకి ఈ పేదరికం ఇక ఉండదు. మీ చెల్లెళ్లు సంతోషంగా ఉంటారు. కాకపోతే నీ గురించే నా బాధంతా. ఎందుకు బాధ నాన్నా? మీ మాట నేనెప్పుడూ కాదన్నాను చెప్పండి. ఎలా రాసిపెట్టి ఉంటే అలాగే జరుగుతుంది. శివుడి ఆజ్ఞలేనిదే చీమైనా కుట్టదంటారుగా. అంతా ఆయనే చూసుకుంటాడు. మీరందరూ సంతోషంగా ఉంటే నాకు అదే చాలు. నీ మాటలు వింటుంటే నాకు చాలా బాధగా ఉంది. భర్త చనిపోతే భార్య సహగమనం చేయాల్సి ఉంటుంది. నీకు తెలుసుకదా? తెలుసు నాన్నా. మీరందరూ సంతోషంగా ఉండటమే నాకు ముఖ్యం. అంతా ఈశ్వరేచ్ఛ. కమల చనిపోయిన ఆ యువరాజును పెళ్లి చేసుకుంది. సముద్రతీరాన అంతా సిద్ధంచేశారు. అప్పుడు ఆ సముద్ర ఇసుకతో శివలింగం చేసి శివుణ్ణి ప్రార్థించింది. నాకంతా మంచే జరిగేలా చూడు స్వామీ. ఆ శివుడు ప్రత్యక్షమయ్యాడు. ఏమిటి ఈశ్వరా, నా జీవితం ఇలా ముగుస్తున్నది అంటూ నమస్కరించి అడిగింది కమల. నేను ఏది చేసినా అంతా మంచికే. మరో విషయం, ఆ రోజు మరణించిన కొడుకుకి పెళ్లి చెయ్యమని రాజుగారికి సలహా ఇచ్చింది నేనే అంటూ ఆమె భర్తను బతికించి శివుడు అదృశ్యమయ్యాడు.